రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కురుస్తున్నటువంటి అకాల వర్షాలతోటి విజయవాడ పట్టణం కానీ, రాష్ట్రంలో మరికొన్ని ప్రాంతాల్లో కానీ వరద ఎక్కువ రావడంతో కొన్ని కాలువలు కూడా గండ్లు పడటంతో విజయవాడ పట్టణంలో ఉన్నటువంటి చాలా డివిజన్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వరదకు ముంపై గురైనటువంటి పరిస్థితి మనం చూసాం. దానితో ఎప్పుడు రానటువంటి విధంగా విజయవాడ పట్టణానికి వరద ఎక్కువ రావడంతో చాలా హౌసెస్ ఏదైతే ఉన్నాయో డివిజన్లో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా మునిగిపోయి ప్రజలందరూ కూడా నిరాశలకు గురి ఇబ్బంది పడిన పరిస్థితిలో చంద్రబాబు నాయుడు గారు 10 రోజుల పాటు కలెక్టరేట్లోనే ఉండి, బస్సులోనే ఉండి అటు అధికారులతోటి, మంత్రులతోటి, ఎమ్మెల్యేలతోటి అందరితోటి కూడా సమీక్షలు జరుపుతూ దగ్గరుండి నిరంతరం కూడా వరదకు ముంపైనటువంటి ప్రాంతాలని పర్యటించి ఆయన 10 రోజుల్లో అదంతా కూడా సెటరైట్ చేయటం జరిగింది. దానికి అకాల వర్షాలతోటి చాలా నష్టపోవడం ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు కానీ, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి హౌసెస్ కానీ, పంట పొలాలు కానీ అన్ని కూడా అన్ని రకాల కూడా డ్యామేజ్ అవడంతో ఇబ్బంది పడుతున్న దానికి రాష్ట్రంలో ఉన్నటువంటి వ్యాపారస్తులు, ఉద్యోగ సంఘాలు, స్వతంత్ర సంస్థలు, అదేవిధంగా వివిధ వర్గాలకు సంబంధించినటువంటి అన్ని రకాల ప్రజలు కూడా ముందుకొచ్చి చంద్రబాబు నాయుడు గారికి సీఎం రిలీఫ్ ఫండ్గా కొంత ఆర్థిక సహాయ సహకారాలు అందిస్తున్న పరిస్థితి చూశారు. అందులో భాగంగా kovvuru పట్టణం నుంచి కూడా ఉన్నటువంటి మన బార్ అసోసియేషన్ తరపుని 75,000 రూపాయల చెక్ని ఈ రోజుని సీఎం రిలీఫ్ ఫండ్గా ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగస్వాములైనటువంటి లాయర్లందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నా మా వంతు సహకారంగా మేము కూడా మీతో, మేము సైతం మీతో అనేటువంటి దాంతో బార్ అసోసియేషన్ తరపునటువంటి న్యాయవాద మిత్రులందరూ కూడా వారి యొక్క సహకారం అందించేందుకు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఎన్నికల యొక్క పర్యటనకు వచ్చినప్పుడు చంద్రబాబు నాయుడు గారు kovvuru ఇచ్చేసినప్పుడు ల్యాండ్ టైటిల్ యాక్ట్ అనేటువంటి దాన్ని అధికారంలోకి రాగానే రద్దు చేస్తానని చెప్పని చెప్పారు. రెండోది, జిల్లా కోర్టుకు సంబంధించినటువంటి బిల్డింగ్ కావాలని చెప్పని న్యాయవాది మిత్రులందరూ అడిగినప్పుడు వెంటనే అధికారంలో రాగానే దాన్ని కూడా శాంక్షన్ చేస్తానని చెప్పని కూడా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. ఇక్కడ kovvuru పట్టణంలో ఇచ్చినటువంటి హామీలో భాగంగానే అధికారంలోకి రాగానే ల్యాండ్ టైటిల్ యాక్ట్ అంటే దాన్ని రద్దు చేయడం చంద్రబాబు నాయుడు గారు చేశారు. అదేవిధంగా కోర్టుకు సంబంధించిన జిల్లా కోర్టు బిల్డింగ్ ఏదైతే కావాలని చెప్పని న్యాయవాది మిత్రులందరూ అడుగుతా ఉన్నారు, దాన్ని కూడా ఎస్టిమేషన్లు అవి తయారు చేయమని చెప్పని చెప్పాం. ఇప్పుడే R&B DE గారు కూడా వచ్చారు. ఖచ్చితంగా వాటిని చేసి డైరెక్ట్ గా చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుని వెళ్ళి ఆ రోజునటువంటి ఇచ్చినటువంటి హామీలో భాగంగా కోర్టు బిల్డింగ్ కావాలని చెప్పని ఆయన దృష్టిలో పెట్టి సాధ్యమైనంత తొందరగా ఆ బిల్డింగ్ నిర్మాణం చేపట్టడానికి కూడా తగు చర్యలు కూడా తీసుకుంటామని చెప్పని కూడా ఈ సందర్భంగా న్యాయవాది మిత్రులందరూ కూడా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఏ యొక్క ఇబ్బందులు వచ్చినప్పుడు కూడా మా వంతు సహకారంగా మేము ఉంటామని చెప్పని ముందుకొచ్చి మీరు ఈ రోజు సీఎం రిలీఫ్ ఫండ్కి 75,000 రూపాయలు చెక్గా ఇచ్చినటువంటి న్యాయవాది మిత్రులందరూ కూడా మరొక్కసారి నా యొక్క ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.